Tollywood star heroine Samantha Ruth Prabhu తండ్రి Joseph Prabhu మృతి చెందారు. ఈ విషయాన్ని ఇన్స్టా ద్వారా వెల్లడిస్తూ నాన్నని ఇక కలవలేను అని పేర్కొంటూ హార్ట్ బ్రేకింగ్ ఎమోజీని షేర్ చేశారు సమంత. గత కొంతకాలంగా సమంత తండ్రి జోసెఫ్ అనారోగ్య కారణాలతో బాధపడుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం సిటాడెల్ ప్రమోషన్ కోసం ముంబైలో ఉంటుంది. తండ్రి మరణ వార్త తెలియగానే హుటాహుటిన కేరళలోని తన స్వస్థలానికి చేరుకుంది. చాలా కాలంగా సమంత షూటింగ్ నిమిత్తం కుటుంబ సభ్యులకు దూరంగా కొన్నాళ్లు హైదరాబాద్లో, మరికొన్ని రోజులు ముంబైలో ఉంటుంది. సమంతకు సానుభూతి తెలియజేస్తూ ఆమె అభిమానులు మద్దతు తెలుపుతూ సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. 2021 అక్టోబర్ నెలలో సమంత నాగచైతన్య విడాకులు తీసుకున్నారు. దాదాపు సంవత్సరం తర్వాత ఆమె తండ్రి Joseph Prabhu ఆయన తన ఫేస్బుక్లో సమంత నాగచైతన్య పెళ్లి ఫోటోలను షేర్ చేశారు. తన కూతురు విడాకులు తీసుకుందనే విషయాన్ని అంగీకరించడానికి చాలా సమయం పట్టిందని, ఆమె తన జీవితంలో కొత్త అధ్యాయం మొదలు పెట్టాలని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఆయన పోస్ట్ చేశారు. సమంత తన తండ్రితో ఉన్న అనుబంధంపై ఒక ఇంటర్వ్యూలో ఇటీవల చెప్పుకొచ్చింది. తన తండ్రి కూడా ఇండియాలోని చాలా మంది పేరెంట్స్ లాంటి ఫాదరేనని శామ్ చెప్పింది. మనల్ని కాపాడుకుంటున్నామని వాళ్ళు భావిస్తారని తెలిపింది. చదువు విషయంలో కూడా తన తండ్రి చేసిన వ్యాఖ్యలను సమంత ప్రస్తావించింది. నువ్వు అంత తెలివైన అమ్మాయివేం కాదు, ఇండియాలో ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ ఇంతే, అందువల్లే నీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అని సమంతతో ఆమె తండ్రి చెప్పారట. చిన్న వయసులో తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఇలాంటి మాటలు చెప్తే ఎప్పటికీ గుర్తుండిపోతాయని, అప్పటి నుంచి తను అంత స్మార్ట్ కాదేమో అని ఆత్మన్యూనత భావం తనను వెంటాడేదని సమంత ఆ ఇంటర్వ్యూలో తెలిపింది. సమంత మాట్లాడిన ఈ వ్యాఖ్యల్ని గమనిస్తే ఆమె తండ్రితో బాల్యం నుంచి ఆమెకు పెద్దగా ఎఫెక్షన్ లేదని స్పష్టమవుతుంది. సమంత తండ్రి Joseph Prabhu ఒక Anglo Indian. Thanks for watching అండి. Please do like and subscribe.